హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీ 11:25. అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించెను. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి విత్తబరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులు గమనించాలి, ఈరోజు మనం ధ్యానించుకుంటున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో ఉన్నటువంటి అర్థం ముందు చూపు గురించి. ఇక్కడ అల్పకాలము పాపభోగం అనుభవించుట అంటే ప్రస్తుతానికంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని యోచించాడంట. ముందు చూపు కలిగినటువంటి వాడిగా ఉండి ఇప్పుడు మనం మనసుకు నచ్చినట్టు చేసేయచ్చు, సంతోషించవచ్చు, మంచిగా ఉండొచ్చు, కానీ దీనివల్ల వచ్చే ఫలితం ఎలా ఉంటుందా అని చెప్పి ఆయన ఆలోచించాడంట. మీకు అందరికీ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక జరిగిన సంఘటన, అప్పుడు బాగా అర్థమవుతుంది. వింధ్య పర్వత పాద సమీపంలో ఒక తెగ ఉన్నది, వారు నివసిస్తూ ఉన్నారు. వింధ్య పర్వతాలు ఉంటాయి కదా, అక్కడ ఒక తెగ నివసిస్తుంది ఆ పర్వతాల కింద. అలా నివసిస్తున్నప్పుడు వారికి ఒక నాయకుడు ఉంటాడు. మరి ఆ నాయకుడికి వృద్ధాప్యం వచ్చేసింది కాబట్టి ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ వృద్ధుడైనటువంటి నాయకుడు ఏం చేశాడంటే తర్వాత ఎవరు నాయకులుగా నియమించాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆ నాయకునికి ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆ ముగ్గురులో ఎవరొక నాయకునిగా నియమించాలని చెప్పి అనుకున్నాడు ఈ యొక్క వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఒక ప్రణాళికను సిద్ధం చేశాడు, ఒక పరీక్షను పెట్టాడు, ముగ్గురిని కూడా పిలిచాడు. నాయనలారా, మరి నా తదనంతరం అనగా నా తర్వాత మీ ముగ్గురులో ఒకరిని నాయకునిగా నియమించవలసినటువంటి బాధ్యత సమయం ఆసన్నమైపోయింది. మీ ముగ్గురు కూడా ఈ యొక్క వింధ్య పర్వతం పైకి వెళ్ళి ఒక అందమైనటువంటి వస్తువుని నా కొరకు కానుకగా తీసుకుని రండి నాన్న అని చెప్పి తన బిడ్డలకి ఈ యొక్క వ్యక్తి ఒక అద్భుతమైనటువంటి పరీక్షను పెట్టాడు. ఏమీ లేదు, సింపుల్గా నాకు ఇష్టమైనది తీసుకురండి అని అంటలేదు ఏమైనా. ఆయన ఏమంటున్నాడంటే, పైకి వెళ్ళి ఒక అందమైన వస్తువును నాకు కానుకగా తీసుకుని రండి. ఎవరైతే నాకు బాగా నచ్చినటువంటి వస్తువుని తెస్తారో వారిని నా తదనంతరం నా నెక్స్ట్ రాజుగా, నాయకునిగా నియమిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రాజుగా, నాయకునిగా నియమిస్తాను అంటున్నాడు. కాబట్టి జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే, హల్లెలూయా, thank you Jesus.
ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం గమనించాలి ప్రియులారా. ముగ్గురికి పరీక్ష పెట్టాడు. వింటున్నారా? ముగ్గురు పరీక్షని ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఆయన చెప్పిన అడవిలోకి వెళ్ళారు. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం మనం. వెళ్ళిన తర్వాత ముగ్గురు కూడా వెళ్ళారు. వెళ్ళి ఫలానా గిఫ్ట్ తెండి తండ్రి చెప్పలేదు, వాళ్ళ ఇష్టం. కానీ వాళ్ళు తెచ్చిన దాంట్లో తండ్రికి మాత్రం అది నచ్చినట్టుగా ఉండాలన్నమాట. తండ్రిని మెప్పించేటువంటిదిగా ఉండాలి. వాళ్ళు తెచ్చినటువంటి బహుమతిలో ఒక అర్థం ఉండాలి. వారు తెచ్చినటువంటి బహుమతిలో మరి ఖచ్చితంగా ఒక అర్థం అనేటువంటిది ఉండాలన్నమాట. ఇది చూస్తున్నాడు తండ్రి. నెక్స్ట్ మర్నాడు ఉదయం వచ్చేసింది. ముగ్గురు కుమారులు కూడా ఆ యొక్క పర్వతం పైకి ప్రయాణం సాగించారు. చాలా రోజుల తర్వాత వాళ్ళు తిరిగి వచ్చేసారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా గుహను చేర్చుకుంటూ ఉన్నారు. అందులో మొదటివాడు ఆ పర్వత శిఖరంపై మరి చాలా అందమైనటువంటి పుష్పాలు ఉంటాయి, చాలా అరుదైన పుష్పాలు ఉంటాయి. ఏం చేశాడంటే అందులో ఒకటి ఆ అరుదైన పుష్పాన్ని ఒకటి తీసుకుని వచ్చాడు. ఈ యొక్క అరుదైన పుష్పం ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇది నా చూసిన తండ్రి సంతోషిస్తాడు అనుకున్నాడు. అది వికసించడానికి 6 నెలలు పడుతుంది. చూసారా, చాలా ప్రత్యేకమైనదే. ఆ మొక్క జీవితకాలంలో ఒకే పుష్పాన్ని పుష్పిస్తుంది. వావ్, చాలా అద్భుతం కదా. 6 నెలలకు ఒకసారి 6 నెలలు పడుతుందంట. ఆ పుష్పం వికసించడానికి 6 నెలలు పడుతుందంట. కానీ అది ఆ మొక్క మాత్రం జీవితకాలం ఒకే పుష్పాన్ని పుష్పిస్తుంది. అది ఎంతో అందంగా, ఆకర్షణీయంగా, అద్భుతంగా ఉంది. అటువంటి పుష్పాన్ని తీసుకొచ్చాడు కుమారుడు. ప్రైజ్ గాడ్, దేవునికి స్తోత్రం. రెండో వాడు ఏం చేశాడంటే ఒక విలువైనటువంటి రత్నాన్ని తీసుకుని వచ్చాడు. అది గుండ్రంగా ఉంది, అందమైనటువంటి కాంతులను విరజిమ్ముతూ ఉంది. దాని మీద లైట్ పడేసరికి చాలా విచిత్రమైనటువంటి రంగులతో ప్రకాశిస్తూ ఉంది. Praise God. 2 బహుమతులు వచ్చేసాయి, అయిపోయినాయి. ఇంకా అందరూ కూడా ఈ యొక్క మూడో వాడు ఏం తెస్తాడా, ఈ మూడో వ్యక్తి వచ్చాడు కదా, ఆయన ఏం తీసుకొచ్చాడా అని అంతా కూడా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. తండ్రి కూడా ఆసక్తిగా చూస్తూ ఉన్నాడు. విచిత్రం ఏంటంటే మూడో కుమారుడు ఏమి తీసుకురాలేదు, ఏమి తేలేకపోయాడు. ఎందుకనంటే అతడు, ఏరా ఏం తెచ్చావురా అంటే, ఏం తీసుకురాలేదు నాన్న, నేను పర్వతం పైకి ఎక్కి వెళ్ళాను కదా, ఎక్కి వెళ్ళినప్పుడు ఆ పర్వతం వైపు నేను చూశాను. ఆ పర్వతం వైపున చక్కని పచ్చిక మైదానాన్ని చూశాను నాన్న. ఆ మైదానం మధ్యలో చక్కని సరస్సు ఉన్నది. అక్కడ మన తెగవారు నివాసం ఏర్పరచుకుంటే నీటికి లోటు ఉండదు, మన పశువులకు మేత కూడా చాలా సమృద్ధిగా లభిస్తుంది. ఈ యొక్క ఆలోచన చేస్తూ ఉన్నాను, మన తెగంతా అటు వెళ్ళిపోతే బాగుంటుంది, అక్కడ అద్భుతమైన జీవితం జీవించవచ్చు, కొంచెం కష్టపడాలి, కానీ ఈ యొక్క వాగు దాటట్టు వెళ్ళినట్లయితే అక్కడంతా బాగున్నది, పచ్చగా ఉన్నది, సమృద్ధి ఉంది, వాటర్ ఉంది, అంతా బాగుంది. మన జాతి యావత్తుకు కూడా మేలు జరిగే ప్రదేశంగా ఉంది అది. అది నేను గమనించాను. ఈ విషయం మన తెగవారందరికీ చెప్పాలన్నటువంటి కంగారులో నీకు బహుమానం ఏమీ తేవాలన్న సంగతే మర్చిపోయినానా. ఇంతటి శుభవార్తను మన తెగ వాళ్ళందరికీ చెప్తే ఎంతో సంతోషిస్తారు అనేటువంటి ఆలోచనలో పడిపోయి నువ్వేం చెప్పావో, నువ్వేం తీసుకురామన్నావో అది మర్చిపోయినానా అన్నాడంట. నాయకుడు వెంటనే, నా తదనంతరం నీవే నాయకుడు, ఎందుకంటే నీకు ముందు చూపున్నదే, నీ నాయకత్వంలో మన తెగ సంతోషంగా బ్రతుకుతుంది. నువ్వు నన్ను సంతోషపెట్టాలని చూడలేదు, లేకపోతే నిన్ను నువ్వు ఒక నాయకుడిగా చేసుకోవాలని ఆలోచించలేదు, కానీ మన జాతంతా బాగుండాలి, మన జాతి క్షేమంగా ఉండాలి, మన జాతికి లోటు ఉండకూడదు అనేటువంటి ఆలోచన యూనివర్సల్గా చేసావు. అందరూ బాగుండాలనే ఆలోచన చేసావు. కాబట్టి నీ నాయకత్వంలో మన జాతి అంతా ఉంటే సంతోషంగా, సమాధానంగా, ఆనందంగా, అభివృద్ధిలో బ్రతుకుతుంది ఖచ్చితంగా అన్నాడంట తండ్రి. హల్లెలూయా. వెంటనే ఆ మూడవ కుమారుడిని నాయకునిగా నియమించేశాడంట. హల్లెలూయా. ప్రియులు గమనించాలి, ఈ యొక్క యుగాంతానికి సూచనలు కనబడుతూ ఉన్నాయి. న్యూక్లియర్ యుద్ధాలు జరిగితే అదే అంతమని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఈ న్యూక్లియర్ యుద్ధంలో ఈ యొక్క ప్రపంచం భస్మపీటలమైనా సరే మన జీవితం అంతం కాదు. హల్లెలూయా. కాలి బూడిదైనా కానీ ఈ లోకం మన జీవితం మాత్రం అంతం కాదు. ఇది గమనించాలి. పరలోక రాజ్యము లేదా నరకములో మనం నిత్యము గడపవలసి వస్తుంది. చనిపోయిన తర్వాత జీవితం అయిపోతుందని అనుకోవద్దు. చావు చివర కాదు, ముగింపు కాదు. నిత్యము గడిపేటువంటి ప్రదేశం నరకమా స్వర్గమా? ముందు చూపు కలిగి పరలోక రాజ్యానికి వెళ్ళటానికి యేసుక్రీస్తు ప్రభువారు శరణు చొచ్చాలి, యేసుక్రీస్తు ప్రభువారిని మెప్పించాలి, యేసుక్రీస్తు ప్రభువారిని స్తుతించాలి, యేసుక్రీస్తు ప్రభువారిని గనపరచాలి.
కాబట్టి ఈ విధమైనటువంటి ముందు చూపున్నటువంటి వారి యొక్క ఆలోచన, ప్రార్థనా విధానము, స్తుతించే విధానము, హల్లెలూయా, వేరే ఉంటుంది. ఈ లోక సంబంధమైనటువంటి వారి కొరకు స్తుతించరు. ఈ విధమైన ముందు చూపు కలిగినటువంటి వారు మరి స్తుతించే విధానం వేరుగా ఉంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ వాక్యం విన్న వారందరూ కూడా అటువంటి ముందు చూపు కలిగి పరలోక సంబంధమైన స్తుతి చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.